రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఇప్పుడు మిరప పంటల్లో చాలామంది రైతులు మనల్ని అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే ఈ నల్లి సమస్య, త్రిప్స్ సమస్య ఎక్కువగా ఉండడం వల్ల వచ్చిన కొసలు అనేది మారుతున్నాయండి. సో దీనికి ఎలాంటి మందులు వాడుకోవాలని చాలామంది రైతులు అయితే మనకు ఫొటోస్ అయితే పెడుతున్నారు, అలాగే ఫోన్స్ అయితే కూడా చేస్తున్నారు. సో వీటికి వాడుకోవాల్సిన బెస్ట్ త్రీ కాంబినేషన్స్ అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్నాం లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ త్రిప్స్ నల్లి సమస్య ఎక్కువగా ఉండడం వల్ల వీటి ఉధృత ఎక్కువ అయితే మనకు వచ్చిన కొసలు అనేది మారుతుంటాయండి. ప్రతి వచ్చిన కొస కూడా చిగుర్లు అనేది మారుతూ వస్తుంటాయి. సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే త్రిప్స్ మైట్స్ అని చెప్పుకోవచ్చు. సో ఎప్పుడైతే మనం త్రిప్స్ మైట్స్కి సంబంధించి స్ప్రే చేసుకుంటామో సో వాటి ఉధృత కంట్రోల్ అయ్యి మనకు మంచిగా గ్రోతింగ్ రావడం కానీ ఫ్లవరింగ్ రావడం కానీ పనిచేసే వచ్చే విధంగా అయితే ఈ కాంబినేషన్స్ అయితే చెప్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ముందుగా తక్కువ కాస్ట్లో తెలుసుకున్నట్లయితే మనకు మనకు బేర్ కంపెనీకి చెందిన జంప్ అనేది మనకు చాలా బాగుంటుందండి. సో మనకు ఇందులో ఫిప్రోనిల్ అనేది మనకు డెబ్బై శాతం అయితే ఎనభై శాతం అయితే ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఇది వచ్చి మనకు గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుంది. సో ఈ జంప్ అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చి తామర పురుగు సమస్య, అలాగే మనకు ఈ బ్లాక్ త్రిప్స్ సమస్య మేజర్గా మనకు ఇప్పుడు పూతలో బ్లాక్ త్రిప్స్ అనేది కూడా ఎక్కువ ఉన్నాయి. సో వాటిని నివారించడానికి పూర్తిగా అయితే ఈ మందు వల్ల కానీ ఏ మందు వల్ల కానీ బ్లాక్ త్రిప్స్ అనేది పూర్తిగా ఏ మందుకు కూడా పోవు. సో వాటి ఉధృతను తగ్గించడానికి ఇది చాలా బాగుంటుందండి జంప్ అనేది. సో జంప్ అయితే మీరు ఒక ఎకరానికి నలభై గ్రాముల నుంచి యాభై గ్రాముల వరకు స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. త్రిప్స్ అనేది కంట్రోల్ అవుతాయి, అలాగే లైట్గా గ్రోతింగ్ అనేది వస్తుంది, పై ముడత అనేది కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది చాలా బాగా దోహదపడుతుంది. సో జంప్ అయితే తీసుకోండి. దీని కాంబినేషన్లో మీకు ఈ ఎర్రనల్లి సమస్య ఎక్కువగా ఉంది అనుకుంటే ఖచ్చితంగా అబాసిన్ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి అండి. క్రిస్టల్ కంపెనీకి చెందిన అబాసిన్. సో ఇందులో అబామెక్టిన్ అనేది మనకు వన్ పాయింట్ నైన్ పర్సెంట్ అయితే ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఈ అబాసిన్ అనేది మనకు ఒక ఎకరానికి వచ్చి వంద ఎంఎల్ డోస్ అయితే వాడుకుంటుంటాము. సో ఈ అబాసిన్ అనేది సో దీని ఉధృత ఎక్కువగా ఉంటే ఒక నూట యాభై ఎంఎల్ వరకు ఒక ఎకరానికి డోస్ స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో చాలా రకాల నల్లి మందులు అయితే ఉన్నాయి. సో మీకు అబాసిన్ చెప్పడానికి గల కారణం ఏంటంటే అబాసిన్ అంటే చాలా ఏరియాలో అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ఎక్కువ మంది మనల్ని మీరు చెప్పే మందులు కొన్ని ఏరియాలో దొరకట్లేదని అడుగుతున్నారు. అందుకోసం అయితే ఈ అబాసిన్ అనేది మనకు ఎక్కడైనా దొరుకుతుంది. సో దాన్ని డోస్ పెంచుకొని వాడుకుని మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ జంపు అబాసిన్ అనేది మనకు చాలా బాగా ఉంటుందండి. సో దీని కాంబినేషన్లో మీకు గ్రోత్ రావడానికి మనకు ఏదైనా వాడుకోవాలనుకుంటే ఇసాబియన్ లాంటిది కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో గ్రోత్ అనేది వస్తుంది, ఫ్లవరింగ్ అనేది వస్తుంది, ప్లస్ మనకు త్రిప్స్ మైట్స్ అనేది కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ రెండు ఈ కాంబినేషన్స్ అయితే వర్క్ చేస్తాయి. సో ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది ఫెరారీ గోల్డ్ అండి. సో మనకి ఫెరారీ గోల్డ్ అనేది కూడా మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉందండి. మనం ఆల్రెడీ మనం మిరప పంటలో అయితే స్ప్రే చేసాము. సో స్ప్రే చేసిన అప్పటికి స్ప్రే చేసిన తర్వాత దాని రిజల్ట్ ఏ విధంగా ఉందో కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి చూడండి, దాని పూర్తి రిజల్ట్ అయితే మీకు అర్థమవుతుంది. స్ప్రే చేయకముందు ముడత అనేది ఎక్కువగా ఉండేది, ఈ వచ్చిన చిగుర్లు అనేది మారుతుండేవి. అలాగే మనకు గ్రో గ్రోత్ అనేది కూడా ఆగిపోవడం జరిగింది ఆ నల్లి సమస్య త్రిప్స్ ఎక్కువగా ఉండడం వల్ల. సో ఈ ఫెరారీ గోల్డ్ అనేది స్ప్రే చేసిన తర్వాత మంచి ఫలితం అయితే ఉంది. ఒకసారి స్క్రీన్ పైన పక్కన కూడా ఒక వీడియో అయితే పెడతాను. సో స్ప్రే చేయకముందు ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన ఐదు రోజులకి ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన ఏడో రోజుకి వచ్చిన రిజల్ట్ ఏంటనేది ఆ వీడియోలో అయితే చూడండి, పక్కన మీకు డిస్ప్లేలో అయితే ఇస్తాను. సో డిఫరెన్స్ అనేది చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉందండి. సో ఈ ఫెరారీ గోల్డ్ అనేది స్ప్రే చేయడం వల్ల మనకు ఈ నల్లి సమస్య కంట్రోల్ అవుతుంది, త్రిప్స్ సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు మంచిగా పూత అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో పూత అనేది కూడా చాలా ప్రధానం అండి, మనం పూత అనేది కూడా రావాలి. అలాగే గ్రోతింగ్ అనేది excellent growthing, second step growthing రావాలన్నా కూడా ఇది చాలా బాగా దోహదపడుతుంది. సో నాకైతే గ్రోత్ అనేది మంచిగా వచ్చింది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే సో దీన్ని వాడుకోవచ్చు, తక్కువ ప్రైస్లో అయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని స్ప్రే చేయడం వల్ల మనకు త్రిప్స్ మైట్స్ అనేది కంట్రోల్ అవుతూ ముడత అనేది విప్పారుతుంది. సో దీంతో పాటు మనకు ఫ్లవరింగ్ అనేది వస్తుంది, అలాగే గ్రోతింగ్ అనేది కూడా వచ్చే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో మనం వేరే మందులు ఏవైనా వాడుకోవాలనుకుంటే త్రిప్స్కి ఒక మందు వాడుకోవాలి, గ్రోతింగ్కి ఒక మందు వాడుకోవాలి, మైట్స్కి ఒక మందు, ఈ విధంగా వేరు వేరు కాంబినేషన్స్ కలిపితే మనకు ఖర్చు అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎక్కువ ఖర్చు అవుతుంది. ఏదైనా మనం తక్కువ కాస్ట్ మందు తీసుకున్నా కూడా కాంబినేషన్ విడివిడిగా కాంబినేషన్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఖర్చు అవుతుంది. సో ఇదైతే మనకు తక్కువ ఖర్చులోనే మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మీరు ఒక రెండు ఎకరాలు ఉంటే మీకు అవగాహన ఒక ఎకరానికి స్ప్రే చేసి చూడండి, దాని వ్యత్యాసం అయితే తెలుస్తుంది. నేనైనా కూడా డెమో వైజ్గా రెండు ఎకరాలకి ఫెరారీ గోల్డ్ స్ప్రే చేశాను, ఇంకా ఒక ఎకరానికి వేరే స్ప్రే చేశాను. సో దానికి దీనికి ఏంటంటే దానికి కూడా ముడత అనేది కంట్రోల్ అయింది వేరే మందు స్ప్రే చేసినా కూడా. సో ముడత అనేది అంత పూర్తిగా అయితే కంట్రోల్ కాలేదు, కొద్ది వరకు కంట్రోల్ అయింది. దీంతోపాటు ఫ్లవరింగ్ అనేది రాలేదు, గ్రోతింగ్ అనేది రాలేదు. సో ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన పొలంలో అయితే గ్రోతింగ్ అనేది వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది, ముడత అనేది కూడా క్లీన్ అవ్వడం జరిగిందండి. సో మంచి ఫలితం అయితే ఉంటుంది. ఒకే మందుతో ఇన్ని ఫలితాలు అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఫెరారీ గోల్డ్ అయితే స్ప్రే చేసుకోండి. సో ఈ దీన్ని కావాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కోండి. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, మంచి కామ్ మంచి రిజల్ట్ ఉండాలనుకుంటే మనకు ఇండోఫిల్ వాళ్ళది అలెక్టో అని దొరుకుతుందండి. సో మనకి ఇందులో బ్రోఫ్లానిలైడ్ అనేది మనకు ఇందులో ఇరవై శాతం ఎస్సీ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ బ్రోఫ్లానిలైడ్ అనేది మనకు చాలా మంచి టెక్నికల్ అండి. సో ఇది వచ్చి మనకు మిరప పంటలో వచ్చి తామర పురుగు సమస్య, బ్లాక్ త్రిప్స్ సమస్యను నివారించడానికి కొద్ది వరకు పూర్తిగా అయితే ఏ మందు కూడా బ్లాక్ త్రిప్స్ నివారించడానికి లేదు. సో మేజర్గా త్రిప్స్ అనేది కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు మిరప పంటలో వచ్చి పురుగు సమస్య అనేది కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుందండి. సో దీన్ని అయితే మనము పురుగు సమస్య, త్రిప్స్ సమస్య కంట్రోల్ అయ్యే విధంగా పనిచేస్తుంది. లైట్గా గ్రోతింగ్ అనేది వస్తుంది. మంచిగా పూత దశలో ఉంటే వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి కాప్ సెట్ అయ్యే విధంగా కూడా ఇది పనిచేయడం జరుగుతుందండి బ్రోఫ్లానిలైడ్ అనేది. సో అలెక్టో అనేది. సో మనకి ఈ ఇండోఫిల్ అలెక్టో గురించి చెప్తున్నాను. సో ఇదే కాకుండా మీకు చాలా కంపెనీ ప్రోడక్ట్లు అయితే మీకు మార్కెట్లో అయితే దొరుకుతున్నాయి. సో ఎక్స్ బోనస్ అని దొరుకుతుంది బిఎస్ఎఫ్ వాళ్ళది, లేకపోతే మనకు ఈ పిఐ వాళ్ళది బ్రొఫ్రీ అని దొరుకుతుంది. సో ఈ మూడు కూడా వేరు వేరు కంపెనీల్లో ఇదే టెక్నికల్తో దొరుకుతున్నాయి. మీకు అవగాహనకు బ్రోఫ్లా ఎలెక్టో అయితే చెప్తున్నాను. సో ఈ ఎలెక్టో అయితే తీసుకోవడం వల్ల త్రిప్స్, మైట్స్ అలాగే త్రిప్స్ అలాగే పురుగు అనేది కంట్రోల్ అవుతుంది, గ్రోతింగ్ అనేది వస్తుంది, కాప్ సెట్ అయ్యే విధంగా అయితే పనిచేస్తుంది. దీని కాంబినేషన్లో మీకు నల్లి సమస్య ఉందనుకుంటే ఖచ్చితంగా అయితే మీరు సీజ్మైట్ అయితే తీసుకోండి ఇండోఫిల్ వాళ్ళదే. సో ఇందులో ప్రాపర్ గేటు ప్లస్ ఎక్సిథయోజాక్స్ అనే రెండు రకాల నల్లికి సంబంధించిన టెక్నికల్స్. సీజ్మేట్లో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి, అవి రెండు కూడా మనకు నల్లికి సంబంధించిన టెక్నికల్స్ ఏ ఉంటాయి. చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. సో సీజ్మైట్ని అయితే మనకు ఒక ఎకరానికి మ్యాక్సిమం అంటే ఐదు వందల ఎంఎల్ వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఉధృతి ఎక్కువగా ఉంటే ఐదు వందల ఎంఎల్ వరకు కూడా వాడుకోవచ్చు. ఉధృతి తక్కువగా ఉంటే ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఉధృతి ఎక్కువగా ఉంటే బ్లాక్ ఈ అలెక్టో అనేది ఒక యాభై ఎంఎల్ తీసుకోండి. అలాగే మనకు సీజ్మేట్ అనేది ఒక ఐదు వందల ఎంఎల్ తీసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. నల్లి సమస్య, త్రిప్స్ సమస్య, అలాగే కా పురుగు సమస్య కంట్రోల్ అయ్యి మనకు మంచిగా పూత వచ్చి కాపు సెట్ అయ్యే విధంగా అయితే పనిచేసే అవకాశం ఉంటుంది. సో వీటి కాంబినేషన్లో మళ్ళీ న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో కాస్ట్ అయితే ఖచ్చితంగా ఎక్కువగానే ఉండే అవకాశం ఉంటుంది, రైతులు అయితే అది గమనించుకోగలరు. ప్రైజ్ అయితే హెవీ ప్రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక ఎకరానికి దాదాపుగా రెండున్నర వేల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే రైతులు అది గమనించుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ మూడుటి కాంబినేషన్లో మీరు మార్చి మార్చి స్ప్రే చేసుకున్నా కూడా మీకు మంచి దిగుబడి అనేది వచ్చి బ్లాక్ త్రిప్స్, మైట్స్ అనేది కంట్రోల్ అయ్యి మంచిగా గ్రోత్ వచ్చే విధంగా కాప్ సెట్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుందండి. సో ఈ కాంబినేషన్స్ అయితే మనము ఇదే కాంబినేషన్ మీకు ఏవైతే చెప్తున్నానో ఇదే కాంబినేషన్ మనం కూడా స్ప్రే చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఫెరారీ గోల్డ్ అనేది మనం మిరప పంటలో స్ప్రే చేసాము. నెక్స్ట్ స్ప్రే ఏం చేస్తామనేది రేపటి వీడియోలో అయితే ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.